రాజధాని చుట్టుపక్కల గ్రామాలు కానీ రాజధాని కానీ చుట్టుపక్కల గ్రామాలు కానీ సచివాలయం గానీ హైకోర్టు కానీ మునిగిపోయిందని కొంచెం ఎక్కడా మునిగిపోలేదు ఇరవై ముప్పై వేల ఎకరాల్లో కురిసిన నీళ్లు ఏదో మూలకెళ్లాలి కదండి ఏదో మూలక లేకపోతే వీళ్ళు గోతులు తీసిన కాడ గోతుల్లో కొత్త నీళ్లు కొత్త కన్స్ట్రక్షన్ నడిచేటప్పుడు గోతులు తెస్తారు కాబట్టి ఆ గోతుల్ని అవి చూపించి మునిగిపోయిందని ఇక్కడికి వచ్చి చూడమని అండి ఆ మాట మునిగిపోయిందని చెప్పేవాళ్ళు మేము వాళ్ళు చెప్తుంటే మేము అనుకున్నాం మేము చేసేది వ్యవసాయమే నాకు పది ఎకరాలు వ్యవసాయం చేస్తా పది ఎకరాల్లో కురిసిన నీళ్లు ఒక ధరికి కొట్టుకు వస్తాయి ఇంకపోదా ఒక మాదిరి వాన అయితే అక్కడ ఇంకిపోతాయి మరి ముప్పై వేల ఎకరాల్లో కురిసిన నీళ్లు ఏదో పక్కకి రావాలి కదా అవి బాడవాడు ఉంటే అడకొస్తాయి ఏ రోడ్డు మునిగింది మేము వచ్చే రోడ్డు మొత్తం అన్ని నీటుగానే ఉన్నాయి అది అంత ఫేక్ ప్రచారం అండి అది ఎవరు నమ్మరు ఆ ప్రచారాలు నమ్మరు ఇక్కడికి వేలాది మంది వస్తున్నారు ప్రతి ఒళ్ళు ఇవాళ సెల్లు చూస్తున్నారు ఇవన్నీ చూస్తున్నారు అది ఫేక్ ఒరిజినల్ ఇంతకు మీకే కనపడుతుంది మీరే చూస్తున్నారు ఎక్కడ మునిగిపోవడం కొట్టుకుపోతే ఇల్లన్నీ అన్ని ఊర్లే కదండి ఎవడన్నా కొట్టుకుపోయి చచ్చిపోయాడా అంత వర్షానికి ఏదో మూల కాసిన నీళ్లు లేకుండా ఉంటాయా ఆ అంపటే ఉన్నాయి గోతుల్లో అది కొట్టుకుపోయినట్ట కొట్టుకుపోవటం అంటే జనాలు కొట్టుకుపోవాలా మునిగిపోవాలా ఆస్తులు నష్టాలు జరగాల పంట నష్టం జరగాల మాకు అది ఎక్కడా కనపడలేదు ఇక్కడ